ఏమండి?
ఏంది?
జ్వరం బాగా వచ్చింది, హాస్పిటల్కి పోదామా?
అవునా? సరే పద మరి. దా. సరే కూర్చో.
ఏయ్ ఆగు, ఎక్కడికి ఇద్దరు? ఫస్ట్ బండి ఆఫ్ చేయి. ఎక్కడికి తయారయ్యి ఇద్దరు? ఆ చెప్పు.
దానికి జ్వరం వచ్చిందటనే, హాస్పిటల్ తీసుకెళ్తున్నా.
జ్వరం వస్తే అంత అర్జెంటుగా పోవాల్సిందే ఉంది? నేను హైబ్రోస్ చేయించుకోవాలి, పార్లర్ పోదంపా. దిగు, దించుదాన్ని.
ఇప్పుడు నీ హైబ్రోస్ ఇంపార్టెంటా? దానికి జ్వరం వచ్చిందట, హాస్పిటల్ తీసుకెళ్ళొస్తా.
నేను 2-3 రోజుల నుంచి అనుకుంటానా, నువ్వు దొరుకుతలేవు. ఇలా దాన్ని పట్టుకొని పోతానవేంది? ఏయ్ నువ్వు దిగమ్మా, నువ్వు దిగు. జ్వరం వచ్చింది కదా.